Friends, welcome back to M S cooking vlogs. ఈరోజు అయితే ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు, ఓన్లీ పచ్చిమిర్చి ఉన్నప్పుడు పచ్చిమిర్చితో ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందైతే పచ్చిమిర్చిని బాగా కడిగేసుకొని రోట్లో వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని దంచేసుకోవాలి. దాంట్లోనే ఒక టమోటా వేసి దంచేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఇంట్లో చింతొక్కు ఉంటుంది కదా, చింతొక్కు వేసుకొని బాగా దంచేసుకోవాలి. ఇది మెత్తగా అయ్యేంత వరకు దంచేసుకొని ఇప్పుడు దీనిలోకి జీలకర్ర కొంచెం తీసుకోండి. ఇది కూడా కొంచెం మెత్తగా దంచేసుకొని దీంట్లో తెల్లగడ్డలు వేసుకొని కొంచెం దంచుకోవాలి. తర్వాత దీనికోసం పోపు కోసం ముందుగా తిరగమాత గింజలు, ఎండుమిర్చి, తెల్లగడ్డ వేసుకొని అవి కొంచెం వేగాక ఉల్లిపాయలు వేసుకొని వేగనిచ్చాక కరివేపాకు కూడా వేసుకొని వేగనిచ్చాక ఇప్పుడు దీంట్లోకి పచ్చడి వేసేసి అదే గిన్నెలో కొంచెం వాటర్ పోసి కలిసి వేసేయండి. తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకోండి. ఇది కొంచెం బాగా నీరంతా ఇంకిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు మూత పెట్టేసుకొని మగ్గిస్తూ ఉండాలి. చూడండి, ఇలా నీరంతా ఇంకిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు బగ్గ మగ్గనిస్తే చాలా బాగా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నోటికి కూడా రుచి రుచిగా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.